దశల వారీగా గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పలు కార్యక్రమాలను ప్రారంభించారు ఎమ్మెల్యే. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కొదురుపాక గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభోత్సవాలు నిర్వహించారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మొదట గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయరమణారావుకు స్థానికులు ఘన స్వాగతం పలికి శాలువాలు, బొకేలతో ఘనంగా సన్మానించారు. అనంతరం నూతన భవనాలను ఆయన ప్రారంభించారు. 12 లక్షల రూపాయల నిధులతో అంగన్వాడీ కేంద్రం, 25 లక్షల రూపాయల నిధులతో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించారు. వాటిని స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం గ్రామసభ నిర్వహించి గ్రామ పంచాయతీకి భూమి అందించిన గ్రామస్తులను, ప్రజాప్రతినిధులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి నెల రోజులు గడుస్తున్న సందర్భంగా రూర్బాన్ నిధుల్లో పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించడం జరుగుతుందని అన్నారు. కొదురుపాక గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించడం జరిగిందని, తాను ఎన్నికల సమయంలో గ్రామానికి విచ్చేసినప్పుడు అనేక సమస్యలు ప్రజలు తెలిపారని, వాటిని దశల వారీగా తీర్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పొన్నమనేని బాలాజీరావు, జెడ్పీటీసీ మినుపాల స్వరూపరాణి ప్రకాశ్రావు, సర్పంచ్ అన్నంనేని సాగర్రావు, పలువురు సర్పంచులు, ప్రజా ప్రతినిధులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు ఉన్నారు.
జరిగినటువంటి ఎన్నికలలో అంటే 30 రోజులు దాటి 31 రోజు అవుతుంది. నిన్న దినం పోలింగ్ అయింది, 3వ తారీఖు నాడు కౌంటింగ్ అయింది. మరి కుదురుపాక గ్రామం నుండి ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినటువంటి కుదురుపాక గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రేపు రాబోయే రోజుల్లో కూడా మన గ్రామ సభ రోజే వద్దామని ఉండే, కానీ సర్పంచ్ గారు ఉండి మంచి రోజు చూసి ప్రారంభోత్సవ కార్యక్రమాలు పెట్టుకుంటాం, మా ఎంపీపీ గారితో కూడా డిస్కస్ చేసి మీకు టైం చెప్తా అని చెప్పి వారు చెప్పడంతో ఆ రోజు రాలేకపోయినాం. ఇవాళ మీరంతా కూడా దరఖాస్తుల కార్యక్రమంలో పాల్గొని ఉంటారు. మరి 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు 6 గ్యారంటీస్ చెప్పి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి మీకు అందరికీ మాట ఇచ్చి చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా ఇప్పటికే 2 గ్యారంటీలు అమలవుతూ ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా మిగతా 5 గ్యారంటీలను ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100కు 100% అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరంతా దరఖాస్తులు పెట్టుకొని ఉంటారు. ఇంకా దరఖాస్తులు ఎవరైనా ఇయ్యనోళ్ళు ఉంటే మీ గ్రామ సెక్రటరీ గారికి, మరి ఎల్లుండి నుండి మళ్ళీ గ్రామ పంచాయతీ ఉంటారు, వారికి ఇవ్వచ్చు. ఒకవేళ ఇక్కడ కూడా ఇంకా అందుబాటులో రాకుంటే ఎంపీడీఓ కార్యాలయం కూడా ఇవ్వడానికి వెసులుబాటు ఉంది కాబట్టి ఇవాళ ప్రభుత్వమే కుదురుపాక గ్రామానికి వచ్చింది. ఇలా దరఖాస్తులే మీ ఇంటికి వచ్చినాయి కాబట్టి మరి దరఖాస్తులు పెట్టుకుంటేనే మనం అన్ని కంప్యూటరీకరణ అయితే కాబట్టి అందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి అందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి నేను ఆనాడు కుదురుపాక గ్రామంలో గడప గడపకు తిరిగినప్పుడు ఆనాడు చాలామంది ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు, తెల్ల రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళందరికీ మరి ఇక్కడ మీ సర్పంచ్ గారు ఉన్నారు, ఎంపీపీ గారు ఉన్నారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. మీరందరూ కలిసి మరి ఎందుకంటే 5 సంవత్సరాల ప్రోగ్రాం, నేను అనుకుంటే కుదురుపాకల ఓ 100 ఇళ్ళ కన్నా దరఖాస్తులు వచ్చి ఉంటాయి, 100-150 ఇళ్ళ కన్నా ఈజీగా. కాబట్టి మరి 5 సంవత్సరాలు నడిచే కార్యక్రమం కాబట్టి 5 లక్షలు ఇంటికి ఇచ్చేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఎన్ని ఇళ్ళు వచ్చినా ఫస్ట్ లేని వాళ్ళని చూడరు. మరి ఎవరైతే అసలే ఇల్లు లేకుండా ఉన్నోళ్ళని, ఆ తర్వాత గుడిసెలు, ఆ తర్వాత కవర్లు కప్పుకోనో లేకుంటే రేకులు వేసుకోనో ఉన్నటువంటి ఇళ్ళను చూస్తే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ సర్పంచ్ గారు తెల్ల బట్టలలో రాగానే ఇల్లు ఇస్తే మళ్ళోసారికి మనం ఇక్కడ కూర్చుని ఉండదు. ఆ కుర్చీలు ఇట్లా ఎత్తాయి, ఆ కుర్చీలు ఇట్లా ఎత్తాయి. అది మనం అందరం గుర్తు పెట్టుకొని పోతే ప్రజలు కూడా సహకరిస్తారు. లేని వాళ్ళకు మొదటి విడత ఇస్తే పర్వాలేదా, మంచిగా లేని వాళ్ళకి ఇచ్చిన అనుకుంటారు. కాబట్టి దానికి ప్రజలు సహకరించాలి, మేము నాయకులం కూడా సహకరిస్తాం, అందరం కలిసి ముందుకెళ్దాం. తర్వాత ఇప్పుడే సర్పంచ్ గారు చెప్పినట్టు, ఎంపీపీ గారు చెప్పినట్టు మరి రూర్బన్ ఏదైతే పథకంలో దీన్ని దాదాపు 20 లక్షల పైచిలకు 25 లక్షల వరకు వర్క్ చేసిండ్రు. మన సంబంధిత ఏఈ గారు కూడా ఇక్కడే ఉన్నారు. దీనికి 5 లక్షలు 6 లక్షలు తక్కువ పడతా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి 5 లక్షలు బిల్డింగ్కే తక్కువ పడతాయి అనుకుంటున్నా నాకు తెలిసి, బిల్డింగ్కే. మళ్ళీ కాంపౌండ్ వాల్ కట్టాలంటే కూడా దానికి 3-4 లక్షలు అవుతాయి. 10 లక్షలు అంటే మా బామ్మ ఏ లెక్క చెప్పినా వాడు పెద్దలు చెప్తాను. కాబట్టి ఆ కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేస్తే దశలవారీగా చేసినా పర్లేదు, కానీ ఉంటే ఏంటంటే ఇలా పందులు కుక్కలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి గేటు పెడితే దీనికి ఒక అందం వస్తుంది, వాస్తు కూడా సెట్ అవుతుంది బిల్డింగ్. ఇంత బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టుకొని కాంపౌండ్ వాల్ కట్టుకోకుండా కూడా దానికి కరెక్ట్ ఉండదు. మావాడు బిల్డింగ్కి అడిగింది, కానీ నేను ఈ కాంపౌండ్ వాల్ కూడా పూర్తి చేయడానికి సహకరిస్తాను. ఎందుకంటే ఇది ఊరుకు ముఖద్వారం, ఊరుకు ముఖద్వారం కాబట్టి కంపల్సరీ అది చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మీ రూర్బంద్ విషయంలో కూడా సంబంధిత అధికారులతో నేను మాట్లాడినా దాని డాటా అంతా కూడా తీసుకున్నా. మండలంలో ఎక్కడెక్కడ వర్కులు ఉన్నాయి, తర్వాత సంబంధిత కాంట్రాక్టర్లకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పినాం. తొందరగా పనులు ప్రారంభించమని చెప్పినాం. దాన్ని కూడా రాబోయే నెల రెండు నెలల హెల్త్ను కూడా, ఆ హెల్త్ బిల్డింగ్ ఎవరు చెప్తారు కాంట్రాక్టర్, దాన్ని కూడా 100% కంప్లీట్ అయిపోతుంది. డబ్బులు ఏం వచ్చి ఉన్న ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మిగతా మండలాలు ఎక్కడెక్కడైతే మరి ఇట్లే ఆగి ఉన్నటువంటి బిల్డింగ్లు అన్నీ కూడా మార్చి 30 లోపే కటాఫ్ డేట్. మళ్ళీ ఆ తర్వాత రూల్ బంద్ స్కీమ్ అయిపోతాను మండల తర్వాత నిధులు వచ్చేటువంటి పరిస్థితులు కాబట్టి తొందరగా కంప్లీట్ చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మండలంలో కూడా ఇంకెక్కడెక్కడనే మీరు నా దృష్టికి తీసుకొచ్చినా పర్లేదు, కలిసి అవి కూడా 100% పూర్తి చేయడానికి కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. తర్వాత ఇక్కడ మీ సర్పంచ్ కానీ, మీ శ్రీనివాస్ గారు కానీ, మీ ఉప సర్పంచ్ మాజీ రాజం కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా తరచుగా వస్తూ ఉంటాం. సోదరుడు ప్రకాష్ అన్నకు కూడా ఐడియా ఉంది ఈ ఊరి మీద. కాబట్టి.